జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన బీఆర్ఎస్ ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు. పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో ప్రజలు ఆకాంక్షలు తీరలేదన్నారు. ఆరు గ్యారంటీలు పక్కాగా అమలు చేస్తామన్నారు.
జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని మంత్రి దామోదర రాజనరసింహ దర్శించుకున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయానికి విచ్చేసిన మంత్రికి అర్చకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో మంత్రి గోత్ర నామాల పేరిట అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అభిషేక పూజలు, స్వామివారి కళ్యాణంలో మంత్రి కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. ఈవో శ్రీనివాస్ మంత్రికి స్వామివారి చిత్రపటంతో పాటు ప్రసాదాలను అందజేశారు. వారి వెంట ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు దినేష్, ఉపాధ్యక్షులు వేముల రాజేష్, కాంగ్రెస్ నాయకులున్నారు.
ఈరోజు నా అదృష్టం, నేను ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనానికి వచ్చాను, దర్శనం చేసుకున్నాను. స్వామివారి అభిషేకము, పూజ, గొప్ప పుణ్యక్షేత్రము. నేను నరసింహస్వామి ఉపాసకునిగా ఇది నా అదృష్టంగా భావిస్తాను.
వెనకకు రావా కొద్దిగా.
మనందరికీ నరసింహస్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి.
అరే.
ఈరోజు నాకు ఘనస్వాగతం పలికిన మా స్థానిక ఎమ్మెల్యే, మా తమ్ముడు లక్ష్మణ్ లక్ష్మణ్ గారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజలందరికీ, పూజారులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
ధర్మపురి పట్టణంలో పర్యటించిన మంత్రి దామోదర రాజనరసింహ బీఆర్ఎస్ ప్రభుత్వంపైన ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ పాలనలో పేదల జీవితాలలో ఎలాంటి మార్పు రాలేదన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ప్రజలు, మీడియాకు స్వేచ్ఛ లభించింది. స్వేచ్ఛ, ఆత్మగౌరవం, ఉపాధి అనేవి కాంగ్రెస్ పార్టీ ట్యాగ్ లైన్ అని చెప్పారు. తాను జీవితంలో విద్య, వైద్యాన్ని మాత్రమే నమ్ముతానన్నారు. నూతనంగా ఏర్పడ్డ మెడికల్ కాలేజీలో బోధనా సిబ్బంది కొరత ఉన్నట్టు తన దృష్టికి వచ్చిందన్నారు. త్వరలో వైద్య శాఖలో సిబ్బందిని నియమిస్తామన్నారు. రాష్ట్రంలో విద్య, వైద్య కోసం సింగరేణి సంస్థ సిఎస్ఆర్ నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేస్తామన్నారు.
సామాన్యుడు, అమాయకుని, సామాన్యును నిర్బంధం చేస్తే ప్రజాస్వామ్యాన్ని నమ్ముతాడు, మౌనంగా ఉంటాడు. కానీ సమయం వచ్చినప్పుడు తిరగబడతాడు అని దానికి నిదర్శనం ఏంటంటే మొన్న ఎన్నికలు. సరే, సమయం వచ్చింది, మళ్ళీ స్వేచ్ఛ వచ్చింది. ప్రెస్ వాళ్ళు ఇన్ని ప్రశ్నలు అడుగుతారు, స్వేచ్ఛ మీరు కూడా స్వేచ్ఛగా ప్రశ్నలు అడగవచ్చు మమ్మల్ని. బంగ్లాలను కడితే పదివేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తే పెద్ద పెద్ద బంగ్లాలు కడితే హెల్త్ డిపార్ట్మెంట్, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ చేస్తే కేడర్ లేదు, మురిసిపోతున్నాము. నువ్వు వస్తే నీకు, నువ్వు వస్తే నీకు, నువ్వు వస్తే నీకు. విద్యా వైద్యం సామాన్యునికి మరి మా ట్యాగ్ లైన్ ఆత్మగౌరవం, మా ట్యాగ్ లైన్ ఉద్యోగాలు, మా ట్యాగ్ లైన్ స్వేచ్ఛ, మా ట్యాగ్ లైన్ స్వేచ్ఛ, ఫ్రీడమ్, మా tag line self self respect, self rule, employment.